ఫిలిం ఫెడరేషన్ నాయకులు సినీ కార్మికులను ఈ రోజు నుంచి షూటింగ్స్ కి పోవద్దని, ముప్పై శాతం వేతనాలు పెంచితే తప్ప షూటింగ్స్ కి వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశారు. ఫిలిం ఛాంబర్తో చర్చలు సఫలం అవ్వకపోవడంతో ఫిలిం ఫెడరేషన్ ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో టాలీవుడ్ లో నేటి నుంచి షూటింగ్స్ నిలిచిపోయాయి. అయితే పవన్ కళ్యాణ్ తన రాజకీయ బాధ్యతల నేపథ్యంలో కుదిరినప్పుడు సినిమాలకు డేట్స్ ఇస్తున్నారు. ఈ క్రమంలో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. ఇవాళ ఒక్కరోజు షూటింగ్ చేస్తే పవన్ కళ్యాణ్ కి సంబంధించిన పార్ట్ పూర్తయిపోతుంది. ఇక్కడ టాలీవుడ్ లో సమ్మె జరుగుతుండటంతో చెన్నై నుంచి పలువురు సాంకేతిక నిపుణులను తెచ్చుకొని షూటింగ్ చేస్తున్నారు. ఇదే సమయంలో పలువురు ఫిలిం ఫెడరేషన్ నాయకులు అన్నపూర్ణ స్టూడియో వద్ద నిరసనకు దిగారు. అలాగే పవన్ కళ్యాణ్ కలిసేందుకు ఫెడరేషన్ నాయకులు ప్రయత్నం చేస్తారు. ముప్పై శాతం వేతనాల పెంపు విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని ఫిలిం ఫెడరేషన్ వ్యక్తులు అన్నపూర్ణ స్టూడియో బయట ఉన్నారు. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత నెలకొనడంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. మరి ఈ విషయం పవన్ కళ్యాణ్ వరకు చేరుతుందా? పవన్ ఫిలిం ఫెడరేషన్ నాయకులను కలుస్తారా అన్నది చూడాలి. ఇక ఈ సమ్మెపై టాలీవుడ్ నిర్మాతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఒకరిద్దరు నిర్మాతలు ట్విట్టర్ వేదికగా బహిరంగంగానే దీనిపై విమర్శలు చేస్తారు.
సార్, మేము ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లో తెలుగు ఫిలిం ఫెడరేషన్లో పనిచేసే ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లో మాది ఒక యూనియన్. మేము వేజెస్ పెంచమని చెప్పేసి ప్రతిసారి మూడు సంవత్సరాలకు ఒకసారి థర్టీ పర్సెంట్ వేజెస్ పెంచుతూ ఉంటారు. ఇప్పుడు వరకు వేజెస్ పెంచమని చెప్పేసి మేము అనేక సార్లు వాళ్ళతో చర్చలు జరిపారు మా ఫెడరేషన్ పెద్దలు. కానీ ఎవరు చర్చలు సఫలం అవ్వలేదు, విఫలమైనాయి. వాళ్ళు ఏమంటారు, మేము థర్టీ పర్సెంట్ అంటే వాళ్ళు ఐదు శాతమే పెంచుతాం అంటున్నారు. కానీ working condition any twelve hours, రాత్రి రెండు గంటల దగ్గర నుండి మార్నింగ్ రెండు గంటల వరకు, ఉదయం తెల్లారుజామున నాలుగు గంటల దగ్గర ఉండేది, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల వరకు, అవసరమైతే నైట్ తొమ్మిది గంటలకు పిలిచినా కానీ మార్నింగ్ తొమ్మిది గంటల వరకు మీరు అలా పనిచేస్తే ట్వెల్వ్ అవర్స్ పనిచేస్తేనే
ఆగమను.
ఈ విషయాలన్నీ ఈ విధంగా ఉంటే ఈ రోజు ఎందుకు వచ్చామంటే, మైత్రి మూవీస్ వాళ్ళు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ చేస్తున్నారు. వాళ్ళు వేరే బాంబే నుండి డాన్సర్లే మొత్తం అందరూ బాంబే టీంని తీసుకొస్తున్నారు, టెక్నీషియన్ మొత్తం బాంబే నుండి తీసుకొస్తున్నారు, వాళ్ళు షూటింగ్ చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, కార్మికుల తరఫున ఇరవై నాలుగు డిపార్ట్మెంట్ల తరఫున ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని వద్దు, మాకు వేజెస్ పెంచం, మమ్మల్ని వద్దు అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు కాబట్టి, మైత్రి మూవీస్ వాళ్ళు అనుకున్నారు కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, వాళ్ళు ఏదైతే మాకు ప్రీవియస్ నిన్నటి వరకు చేసిన మా కార్మికులు చేసిన వేతనాలు ఏవైతే ఉన్నాయో వేతనాలు మొత్తం క్లియర్ చేసి వాళ్ళు షూటింగ్ చేసుకోమని చెప్పేసి మేము అదే చెప్తున్నాం. ఈ విషయాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ మేము దాని ఆ నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉన్నాం. ఆ నిర్ణయం ప్రకారం మేము కట్టుబడి మేము అడుగుదాం అనుకుంటే మైత్రి మూవీస్కి సంబంధించి ఏ ఒక్క ప్రొడ్యూసర్ కూడా కార్మిక కార్మికుల దగ్గర రావట్లేదు. అదే అవసరం అంటే కనుక పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మా మీద దౌర్జన్యం చేపిస్తున్నారు.
ఇప్పుడు నిర్మాతల సమస్య ఇక్కడ స్టూడియో దగ్గర ఎందుకు గొడవ చేస్తారు, వీళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు అనేది పాయింట్.
నిర్ నిర్మాత సమస్యని స్టూడియో దగ్గర ఎందుకు ఎందుకు గొడవ చేస్తున్నాం అంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది సార్. అంటే మా కడుపు కొట్టి వేరే వాళ్ళ కడుపు నింపుతున్నారు. మా కడుపు కొట్టి వేరే వాళ్ళ కడుపు నింపేటప్పుడు మేము ఇంతవరకు పనిచేసిన మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి సామరస్యంగా అడగడం కోసం మేము వచ్చాం. అలా అడగడం కోసం వచ్చిన మా మీదే దౌర్జన్యంగా లాఠీ చార్జ్ చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.